నమస్కారం మిత్రులారా, ఈరోజు మన సబ్జెక్ట్ law of attraction లో అతి ముఖ్యమైన విషయము మన మనస్సు లేదా మైండ్ గూర్చి తెలుసుకుందాం. మనకు రెండు రకాల మైండ్లు ఉంటాయి. ఒకటి consciusmind అయితే ఇంకోటి subconsciousmind. ఇప్పుడు ఇవి ఎలా పని చేస్తాయి, వాటి శక్తి సామర్థ్యాల గూర్చి తెలుసుకుందాం. consciusmind అంటే స్పృహ. ఇది వర్తమానంలో అంటే ప్రెసెంట్లో ఉన్న అన్ని ఆలోచనలు మరియు చర్యలను నిర్వచిస్తుంది. ఉదాహరణకు ఏదైనా ఒక పువ్వును చూసి నప్పుడు వాసన దాని యొక్క అందం మరియు ఆహ్లాదం ఆస్వాదిస్తాం, లేక ఏదైనా పని చేయాలన్నా దానికి సంధించిన చర్య ప్రారంభిస్తాం, రోజువారీ పనులు మొదలైనవి. subconsciousmind అన్ని ప్రతిచర్యలు మరియు స్వయంచాలక చర్యలను నిర్వచిస్తుంది. ఉదాహరణకు మనం చిన్నప్పటి నుండి చేసిన పనులు, చదువు, పాజిటివ్ మరియు నెగటివ్ సంఘటనలు, వాటి యొక్క జ్ఞాపకాలు అన్ని స్టోరేజ్ అయ్యి ఉంటాయి. మనం ఒక పని నేర్చుకునేటప్పుడు కాన్షియస్తో నేర్చుకుంటాం, తర్వాత మామూలుగా పని చేస్తూ ఉంటాం. ఉదాహరణకు మనం కార్ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు కాన్షియస్ మైండ్తో చాలా జాగ్రత్తగా నేర్చుకుంటాం. ఒకసారి నేర్చుకున్న తర్వాత ఆటోమేటిక్గా కార్ నడుపుతాము. గేర్ వేయడం, బ్రేక్ వేయడం, ఎవరన్నా అడ్డు వస్తే ఆపడం ఇవన్నీ అసంకల్పితంగా జరుగుతాయి. ఒక్కోసారి బైక్ నడుపుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటాము, లేక ఫోన్ మాట్లాడుతూ ఉంటాము. అయినా సరే ఎదురుగా వచ్చే వాహనాలను తప్పించుకుని వెళ్తాం. ఇది ఎలా సాధ్యం? ఇక్కడ subconsciousmind ఇన్వాల్వ్ అవుతుంది. గతంలో వినని, చూడని విషయాల గూర్చి మన subconsciousmind ఏం చెప్పలేదు, కానీ మన consciusmind ఏదో ఒకటి చెప్పటానికి ట్రై చేస్తుంది. కానీ మన లోపల subconsciousmind చెబుతుంది ఇది అబద్ధం అని. దీనినే మనస్సాక్షి అంటారు. అయితే ఈ subconsciousmind ని మన దారికి తెచ్చుకుంటే అద్భుతాలు జరుగుతాయి. subconsciousmind ని నమ్మించగలిగితే మనం చేయలేనిది అంటూ ఏదీ ఉండదు. మొత్తానికి subconsciousmind అనేది జ్ఞాపకాల, అనుభవాల పుట్ట. మనకు జీవితంలో జరిగిన అన్ని రకాల పాజిటివ్ మరియు నెగటివ్ నిక్షిప్తం అయ్యి ఉంటాయి. వచ్చే ఎపిసోడ్లో వీటిని ఎలా ఉపయోగించాలి తెలుసుకుందాం.